నమస్తే friends, War two cinema N T R గారిది ఆగస్టు ఫోర్టీన్త్న రిలీజ్ అవుతుంది. మరి బాగానే ఉంది. ఎన్టీఆర్ గారితో పాటు పోటీగా వస్తున్న నాగార్జున మన నాగార్జున రజనీకాంత్ గారు కలిసి నటిస్తున్న కూలీ సినిమా కూడా ఆ రోజే రిలీజ్గా రెడీగా ఉంది. మరి ఎంత బాగానే ఉంది. మరి కూలీ సినిమా ట్రైలర్తో, సాంగులతో, ప్రమోషన్లో దూసుకెళ్తుంది. మరి ఎన్టీఆర్ గారు వార్ టూ సినిమా కొంచెం వెనకబడిందని చెప్పాలి. ఇవన్నీ ఎందుకంటున్నానంటే ఇంతవరకు వీళ్ళు ప్రమోషన్స్ కూడా స్టార్ట్ చేయలేదు. ఏదో చిన్న చితగా పోస్టర్ రిలీజ్ చేశారు. సరే, అభిమానులు కొంచెం డిసప్పాయింట్ ఉంది. ఏదేమైనప్పటికీ ఎన్టీఆర్ గారి ట్రైలర్ వార్ టూ సినిమాకి సంబంధించి అది ఇరవై మూడో తారీఖున తొమ్మిది గంటలకు కానీ పదకొండు గంటలకు కానీ రిలీజ్ కానుందని సమాచారం. ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఆ ట్రైలర్ కూడా రెండు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లు అంట. సరే, దగ్గర దగ్గర రెండున్నర సెకండ్లు. మరి ట్రైలర్ ఎలా కట్ చేశారు? నాగవంశీ గారి మాటల్లో ఆ ట్రైలర్ బాగా కట్ చేశారని చెప్పారు. అందులో ఎన్టీఆర్ గారు, హృతిక్ రోషన్ గారిది దెబ్బ దెబ్బ సీన్లుగా ఉన్నాయంట. వాళ్ళ ఫైట్లు, వాళ్ళ యొక్క కథాకమామిషు అంతా కూడా రసవత్తరంగా ఉందంట. సరే, వాళ్ళు ఎలాగైనా చేసుకోనండి, అందులో ఎన్టీఆర్ గారిని మాత్రం మంచి హీరోయిక్గా, హీరోగా కానీ చూపించగలిగితే, మంచి ఒక ఎమోషన్గా చూపించగలిగితే, ఇంకా చెప్పాల్సి వస్తే ఆడియన్స్కి కనెక్ట్ అయ్యే విధంగా చూపించగలిగితే ఆ సినిమాకి తిరిగి ఉండదు. అలాగే చూపించారనేది సమాచారం. సరే, ఈ మ్యాటర్ పక్కన పెడదాం. ఒక మ్యాటర్ మాత్రం నన్ను ఒక అభిమాని అడిగారు. ఇంత మన ప్రస్తుతానికి వార్ టూకు సంబంధించిన విషయం అయిపోయింది. ఒక అభిమాని నన్ను నాకు ఫోన్ చేసి, అన్న అసలు ఎన్టీఆర్కి, అతని పేరు సాయి, అన్న అసలు ఎన్టీఆర్కి ఏముందో ఏమో, మొన్న కోట శ్రీనివాసరావు గారి ఇంటికి వచ్చినప్పుడు కూడా బాగాలేరు, ఇవాళ ఫోటో ఏదో వచ్చిందంట, మనసంతా బాధగా ఉందన్న, నిద్ర పట్టట్లేదు, అసలుకి అన్న సినిమా కోసం తగ్గారా లేకపోతే ఏదైనా హెల్త్ ప్రాబ్లమా, అసలు నాకు నిద్ర పట్టట్లేదు నైట్ పూట, అసలు ఏమైందన్నా నన్ను అడిగారు. నేనైతే ఏమీ కాలేదు, సినిమా కోసం ట్రాన్స్ఫర్మేషన్ అయ్యే క్రమంలో, క్యారెక్టర్ కోసం వెళ్ళే క్రమంలో తను అలా సన్నబడి ఉంటారు అంతే తప్ప ఎన్టీఆర్ గారికి ఏమీ కాలేదు. మీరు మీకు తెలిసిన అభిమానులకు కూడా చెప్పండి, ఆయనకి ఏమీ కాదు, ప్రేక్షక దేవుళ్ళ అభిమానం చల్లగా ఉండి అతను ఆరోగ్యంగా ఉంటారు, మీరు లేనిపోని అపోహలు పెట్టుకోవద్దని అభిమానులకు కూడా చెప్పాను ఒక అభిమానికి.
సరే, ఏమైనా ఎన్టీఆర్ గారు అలా కనిపించడం చాలామంది అభిమానులకి ఆందోళన కలిగించిందనేది నిజం. సరే, ఈ ఆందోళనలు, ఈ గందరగోళాలు తెరమరుగు అవ్వాలంటే మాత్రం వార్ టూ ట్రైలర్ పిచ్చెక్కేటట్టు ఉండాలి, మెంటల్ లేవాలి, ఎన్టీఆర్ గారు అందులో ఒక అద్భుతంగా అనిపించాలి. అప్పుడు వీటన్నిటికీ ప్రమోషన్ లేదు అనే దానికి, లేదా ఎన్టీఆర్ గారికి ఆరోగ్యం బాగాలేదా అనే దానికి, ఈ రెండింటికి ఒకే సమాధానం, వార్ టూ ట్రైలర్. అది ఇరవై మూడో తారీఖు రానుంది. దానికి ఇంకా మనకి సమాచారం క్లారిటీగా వచ్చింది. అభిమానులు ఏం కంగారు పడద్దు, పండగ చేసుకోవడానికి రెడీగా ఉండండి. నమస్తే ఫ్రెండ్స్, కొంచెం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.